ఒకసారి ఆలోచించండి మీరు. నాకున్న తెలివితేటలు మీకు ఉన్నాయా? కొన్ని అన్నా కొంతమన్నా ఉండాలా?
ఈ ఎడారిలో ఈ ఒంటెలకు చర్మం జాచి లా జాచి ఉంటుంది, లావు ఇంత లావు ఉంటుంది, పిరిగి లావున. అందుకే
మంత్రులు వచ్చినా ప్రధానమంత్రులు వచ్చినా పేదవాడి బతుకిట్టే ఉంటుంది. వచ్చిండ్రు మన ఇండియా ప్రైమ్ మినిస్టర్ గారు శ్రీ నరేంద్ర modi గారు వచ్చిండ్రు, పోయిండ్రు. ఆ కంపెనీ వాళ్ళలో పని చేసుకున్న వాళ్ళు చూసుకుని వెళ్ళిపోయినారు. ఎడారిలోకి రావచ్చు కదా ఒకసారన్నా, ఎందుకు రాలే ఒకసారి ఆలోచించండి. అంటే ఎడారిలో చెట్లు ఉంటాయి, కుక్కలు ఉంటాయనా, లేకపోతే గొర్రెలు ఉంటాయనా, మేకలు ఉంటాయనా, ఒంటెలు ఉంటాయనా? ఎందుకు రాలే ఒకసారి మీరు ఆలోచించినారా? ఒకసారి ఆలోచించండి మీరు. నాకున్న తెలివితేటలు మీకు ఉన్నాయా? కొన్ని అన్నా కొంతమన్నా ఉండాలా? అందుకే చదువుకోమని చెప్పేది, చదువుకోండి. నాకు ఎన్ని తెలివితేటలు ఉన్నాయో. ఎడారిలో ఎందుకు రాలే అని ఆలోచించాలా? అది నేను ఆలోచించిన, చదువుకున్నా కాబట్టి ఆలోచించాలా. మీరు ఎందుకు ఆలోచించలే? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఎందు ఎందుకని చెప్తాను? ఒంటెలు వచ్చినాయి, ఒంటెల కోసం.
హోయ్ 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 అత్తలు మామలు ఎలా ఉన్నారబ్బా? బాగున్నారా? అబ్బా నీ అబ్బా, ఎడారిలో వా ఏంది ఈరోజు చలి? అబ్బా ఒకనాటి చలి ఉందా? చలి కదా అబ్బా, చలికి తట్టుకోలేకపోతున్నాం అబ్బా. ఏమి చలి ఎట్టట్టుందో ఏమో మరి. అత్తగారు మామగారు ఇళ్ళ కాడ ఎట్ట చేస్తారేమో కానీ ఏడైతే మాత్రం ఎడారిలో కొంప కూర్చున్నట్టుంది. సిటీలో కాకపోతే టౌన్లో అయితే ఏ కొంప గోడు ఉంటాయి, దుప్పట్లు గిప్పట్లు పెద్ద పెద్ద దుప్పట్లు ఉంటాయి, కప్పుకొని పడుకొని హ్యాపీగా ఉంటారు అనమాట ఈ చలికాలంలో. మా ఈ ఎడారిలో ఇక్కడ పని చేసే వాళ్ళకి ఎట్టుందంటే, కుదిరితే రేకులు గుడిసా, లేదంటే గుడ్డలు గుడిసా, రేకుల కొంప గుడ్డలు గుడిసా, మర్చిపోయినా ఇట్టుంటుంది అనమాట ఇక్కడ. ఈ దీంట్లో కూడా పొద్దున్న లేచానే ఐదు ఆరు గంటలకల్లా వాడు తింటాడో తినడో పచ్చుంటాడో ఏమో తెలియదు. ఆ టైం వాడు చెప్పిన టైంకల్లా ఆరు ఏడు కల్లా ఎడారి లెక్కి మళ్ళీ ఖచ్చితంగా ఈ రావాలి ఈ రావాలన్నమాట. ఏయి ఒంటెలు ఒంటెలు తీసుకొని రావాలన్నమాట. ఈ ఒంటెలు తీసుకొని వచ్చి ఇప్పుడు ఆరు ఏడుకు వచ్చినప్పటి నుంచి వాడు పదకొండు పన్నెండు ఒంటి గంట మూడు నాలుగు గంటలు అన్నం తింటాడో తినలేదు ఏమో తెలియదు. ఆ టైంలో మళ్ళీ తీసుకొని పోతాడు అనమాట. వాటికి పోయి పాలు పట్టించి పిల్లకు పిల్లలకు మళ్ళీ వాడు పిండాల పాలు ఇంటికి తీసుకొని పోతారు కదా కోటి వాళ్ళు వచ్చి, ఆ పాలు పిండి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఇంటికి తీసుకొని పోతారు అనమాట. అప్పుడు దాకా తింటాడో తినడో తెలియదు, అది అది మాత్రం తెలియదు. ఇలా ఉంటుంది అనమాట ఈ ఎడారిలో. ఇవన్నీ ఒంటెలన్నీ ఇక్కడే ఉంటాయి అనమాట. అటా కృష్ణన్న అనే మన అన్నకాడికి పోయే దావులు ఇవన్నీ ఉన్నాయి అనమాట. telugu ఆయన ఉన్నాడు, చిత్తూరు ఆయన కృష్ణన్న, ఆయన దగ్గర పోదామని చెప్పి అటు పోతే ఇక్కడ అంతా వచ్చేసి వచ్చేసినమాట, రెడీగా వచ్చేసినమాట. అబ్బా ఏందిరా స్వామి ఇంత పొద్దున్న వచ్చినాయి మన వ్యూవర్స్, ఇక ఇట్టటి కదా ఇంత పొద్దున్నే కావాలి కదా videos అని చెప్పి తీసేసిన అనమాట తీసినాం అనమాట ఇప్పుడు ఈ వీడియో. అబ్బా చలి మాత్రము మీరు ఎలా ఉండరు అయితే జాగ్రత్తగా ఉండండి. ఎడారిలో ఉండే వీళ్ళైతే ఇంకా చాలా జాగ్రత్తగా ఉండండి. సిటీలో ఉండే వాళ్ళకైతే కొంపలు గోడలు ఉంటాయి, ఎడారిలో ఉండే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం ఉండేది గుడిసెల్లో, చాలా జాగ్రత్త మరి ఉంటా ఉండండి జాగ్రత్తగా.
జాగ్రత్తలు చెప్పేది ఎందుకంటే చలి ఎక్కువ ఉందని. ఈ ఎడారిలో ఈ ఒంటెలకు చర్మం జాచి లా జాచి ఉంటుంది, లావు ఇంత లావు ఉంటుంది, పిరిగి లావున, అందుకే వాటి చలి పెట్టదు. ఎండాకాలంలో ఎండ తగలదు,
చలికాలంలో చలి పెట్టదు. మనం ఏంటంటే మన చర్మం వచ్చేసి మూడు ఇంచులు, నాలుగు ఇంచులు, ఐదు పొరలు, ఆరు పొరలు అంటారు డాక్టర్లు. ఆ పొరలకి చలి దూరిందంటే ఎముకలు నొప్పులు వచ్చాయి, కీళ్ళ నొప్పులు వచ్చాయి, కీళ్ళలో గుజ్జు పోతుంది, కండల్లో సిత్తరు పోతుంది, కళ్ళలో సూ కండ కళ్ళకు సూపు పోతుంది, నెత్తిపైన బొచ్చు రాలుతుంది, గుండెల్లో నొప్పి వస్తుంది. హాస్పిటల్ తీసుకోమంటే పెనాలు వేసుకో, పెనడోలు వేసుకో సరిపోతుంది అంటారు ఈ కోయిటోళ్ళు. మీకు తెలిసిందే, అందుకే చెప్తా ఉన్నా నేను, జాగ్రత్తగా జాకెట్లు వేసుకోండి, ఒకటి కాకపోతే రెండు వేసుకోండి చెప్పి చెప్తా ఉన్నా. మీరేమన్నా నమ్మలే, తర్వాత మీ ఇష్టము. అబ్బా సరే సరే కానీ మేము అందరూ చూస్తారు నా వీడియోలు బాగానే. మరి లైక్ చేస్తాను, షేర్ చూసినారు ప్రతి ఒక్కరు షేర్ లైక్ చేయండి అబ్బా. లైక్ చేయొచ్చు కదా, పది మందికి పోయేది. మీరు లైక్ చేయకుండా తినకపోతే ఎట్లా అనుకుంటారు? అట్లా లైక్ చేయండి, షేర్ చేయండి, సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మర్చిపోతే అట్లా ప్రతి ప్రతిరోజు అడుగుతాను. సర్లే ఇంకో వీడియో అయితే మీ ముందరకు వచ్చాగానే చూస్తాను నేను edariyatrikudu ఛానల్ని. అంతవరకు మరి బాయ్.